బంగ్లాదేశ్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో హింస చెలరేగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జాతీయ ఎన్నికలు జరగనున్నాయి. ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్ మరో సంక్షోభంలోకి వెళ్ళింది. ఇంక్విలాబ్ మంచా ప్రతినిధి హాదీపై పట్టపగలు కాల్పులు జరపగా సింగపూర్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు ఉస్మాన్ హాదీ. ఢాకా ఎనిమిది నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీలో హాదీ ఉన్నారు. షూటర్ ఫైనల్ కరీంతో పాటు అతని కుటుంబ సభ్యులు అరెస్ట్ అయ్యారు. ఇవాళ అంత్యక్రియలతో బంగ్లాదేశ్లో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. బంగ్లాదేశ్లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో హింస చెలరేగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జాతీయ ఎన్నికలు జరగనున్నాయి. ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్ మరో సంక్షోభంలోకి వెళ్ళింది. ఇంక్విలాబ్ మాంచా ప్రతినిధి హాదీపై పట్టపగలు కాల్పులు జరపగా సింగపూర్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు ఉస్మాన్ హాదీ. ఢాకా ఎనిమిదో నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీలో హాదీ ఉన్నారు. షూటర్ ఫైనల్ కరీంతో పాటు అతని కుటుంబ సభ్యులు అరెస్ట్ అయ్యారు. ఇవాళ అంత్యక్రియలతో బంగ్లాదేశ్లో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు.